హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి మా Home tour చూపిస్తానండి. ఈ ఇంటికి వచ్చి 1 ఇయర్కి పైనే అవుతుంది. ఈరోజు వీడియో షూట్ చేయాలి అని అనిపించింది. షార్ట్ వీడియోస్కి కూడా అన్నింటికి చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. అందుకే మెల్లమెల్లిగా లాంగ్ వీడియోస్ కూడా స్టార్ట్ చేస్తున్నాను. ఇలాగే సపోర్ట్ చేస్తారు అని అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే మరి ఒక్కసారి మా ఇల్లు ఎలా ఉంది అని చూసేద్దామా? ఈ ఇల్లు వీడియో తీసుకుంటే కూడా నాకు కూడా మెమరీగా ఉండిపోతుంది అని చెప్పేసి వీడియో స్టార్ట్ చేస్తున్నాను. మీకు కూడా ఎలా అనిపించింది అని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మేము ఉండేది థర్డ్ ఫ్లోర్ అండి. లిఫ్ట్ ఉంది బిల్డింగ్లో. సో మేము ఏ ప్రాబ్లం ఉండదు అని చెప్పేసి ఓకే చెప్పాము. ఫస్ట్ ఎంట్రీ అవ్వగానే తులసి చెట్టు అండ్ ఇంకా కొన్ని చెట్లు ఉన్నాయి. ఒక ఫ్లోర్కి వచ్చేసి 2 పోర్షన్స్ ఉంటాయండి. ఒకటి సింగిల్ బెడ్రూమ్, ఒకటి డబుల్ బెడ్రూము. మేము ఉండేది డబుల్ బెడ్రూము. మా పక్కన అక్క వాళ్ళు సింగిల్ బెడ్రూము. అక్క వాళ్ళు చాలా క్లోజ్ ఉంటారు. మనం ఏ రెంటెడ్ హౌస్లో ఉన్నా కూడా మనకు పక్కన వాళ్ళు కూడా బాగుంటేనే సాటిస్ఫైగా ఉండగలుగుతాము. మాకు అలాంటి ఏ ప్రాబ్లము లేదు. ఇది ఈ బిల్డింగ్లో ఇంకొక అడ్వాంటేజ్ ఫుల్ వెంటిలేషన్ అండి. పక్కకి ఏ బిల్డింగ్ లేకపోవడంతో వెంటిలేషన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ చిన్నపిల్లలు ఆ పార్కులోనికి వెళ్ళి ఆడుకోవడానికి కానీ మనం వెళ్ళి వాకింగ్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. అది కూడా ఒకటి ఈ బిల్డింగ్లో నాకు చాలా బాగా నచ్చిందండి. ఫస్ట్ వచ్చినప్పుడు కూడా చూడగానే వెంటనే ఓకే చెప్పాము. ఇప్పుడు లోపలికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంది అనేది కూడా ఒక్కసారి చూసేద్దాము. ఇది డోర్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. కరెక్ట్గా మాకు కరెక్ట్ అనుకున్నట్టే దొరికింది. అండ్ ఎంట్రీ అవ్వగానే ఇలా హాల్ మరీ అంత పెద్దగా లేదు, కాకపోతే సరిపోతుంది. మాకైతే సరిపోయిందండి. ఎందుకంటే సోఫాలు కానీ డైనింగ్ టేబుల్ అవి ఏమీ లేవు. రెంటెడ్ హౌస్లో ఒక్కోసారి మనము ఒక్కోలాగా ఒక్కో దగ్గరికి షిఫ్ట్ అయిపోతాం కాబట్టి ఆ ఫర్నిచర్ అంతా కూడా ఏమీ తీసుకోలేము. ఇలా చిన్న హాల్ అయితే ఉంది. పక్కకి మనము డోర్లోనికి ఎంట్రీ అవ్వగానే రైట్ సైడ్ ఇలా చిన్న టీపాయ్ పెట్టేసుకొని ఆ టీపాయ్ వెనకాల ఇంకొక విండో ఉందండి. అక్కడ చిన్న మనీ ప్లాంట్ కానీ ఏదైనా పెట్టేసుకుంటాను. ఎక్కువ సామాన్ కూడా ఈ ఇంట్లోనికి నేను అంత పెట్టాలి అని అనుకోలేదు. చూడండి, ఇక్కడ నుండి కూడా వెంటిలేషన్ హాల్లోనికి కరెక్ట్గా సరిపోతుంది. మనము ఒక్కోసారి లైట్ వేసుకోకున్నా కూడా పర్లేదు, అంత వెంటిలేషన్ బాగుంటుంది. అండ్ ఇక్కడ మధ్యలో హాల్లో పిల్లర్ రావడం వల్ల కొంచెము ఇబ్బందిగా ఉంటుంది. కాకపోతే మనకు సోఫా లేదు కాబట్టి అదేం ప్రాబ్లం ఉండదు. ఆ పిల్లర్ పక్కకి అలా షెల్ఫ్స్ వచ్చాయి కాబట్టి కొంచెం సోఫా ఉన్న వాళ్ళకు ఇబ్బంది అవుతుంది. కాకపోతే మాకు ఆ షెల్ఫ్లల్లో చిన్న చిన్న గ్లాస్ ఐటమ్స్ కానీ గిన్నెలు అలాంటివి ప్లే ఐటమ్స్ అవన్నీ పెట్టేసుకున్నాను. అండ్ లెఫ్ట్ సైడ్ ఫ్రిడ్జ్ పెట్టుకున్నామండి. ఫ్రిడ్జ్కి కూడా ఎక్కడ సాకెట్ లేదు. అండ్ కిచెన్ కూడా చాలా చిన్నది, సో హాల్లోనే సెట్ చేసేసుకున్నాము.
టీవీకి మాత్రము ఎక్కువనే షెల్ఫ్స్ ఉన్నాయి. టీవీ అక్కడ పెట్టేసి ఏమేమో ప్లే ఐటమ్స్ కానీ గిఫ్ట్ ఐటమ్స్ అవన్నీ కూడా ఆ షెల్ఫ్లలో సరిపోయినంత నేను సర్దేసుకున్నానండి. నాకు టీవీ దగ్గర మాత్రము కొంచెం డెకరేటివ్ ఐటమ్స్ ఉంటే బాగా అనిపిస్తుంది. కొన్ని కొన్ని నేను చేసుకున్నవి కార్డ్బోర్డ్ ఐటమ్స్ కానీ కొన్ని కొన్ని మా పిల్లల బొమ్మలు అలాంటివి పెట్టేసుకున్నాను. ఇది మా చిన్నోడు 21st డేకి ఫ్రేమ్ అది తీసుకున్నాం కాబట్టి అది ఒక్కటి గోడకైతే పెట్టేసుకున్నాము. అండ్ పెద్దోడి ఫస్ట్ బర్త్డేకి ఫోటోషూట్ జరిగినప్పుడు ఇది ఉంది. ఇది పెద్ద ఫ్రేమ్ ఏం లేదు, చిన్నది ఉంది కాబట్టి అది కూడా అక్కడ పెట్టేసుకున్నాము. ఇలా కొన్ని కొన్ని ఫోటో ఫ్రేమ్స్ కూడా ఉన్నాయి, అవి ఎక్కడ పెట్టానో అక్కడ పెట్టేసుకున్నాము. హాల్లోనికి ఒక బెడ్రూమ్కి మధ్యలో నుండి కిచెన్ ఉంటుందండి. కిచెన్లోనికి ఎంట్రీ అవ్వగానే దేవుడి కోసం అయితే పెట్టేసుకున్నాము. దేవునికంటూ సపరేట్ షెల్ఫ్ రాలేదు. సో ఇది అత్తమ్మ వాళ్ళు తీసుకొచ్చారు కట్టేది, మా హస్బెండ్ వాళ్ళ నాన్నమ్మ వాళ్ళు యూజ్ చేసినది కాబట్టి నేనైతే ఓకే చెప్పి అదైతే పెట్టేసుకున్నాను. కిచెన్లో దేవుళ్ళు ఉండొద్దు అని అంటూ ఉంటారు, కాకపోతే మాకు ఎక్కడ పెట్టుకోవడానికి ఛాన్స్ లేదు, ఇక్కడైతే ఏం కాదు అని చెప్పేసి అన్నారు కాబట్టి అక్కడ పెట్టేశాను. ర్యాండమ్గా కిచెన్ అంతా కూడా చూయించేస్తానండి, క్లియర్గా ఏది కూడా అంత పర్టికులర్గా చూయించాలి అని అనుకోవట్లేను, ఎందుకంటే ఎలా ఉందో అలా చూయించేస్తున్నాను. ఈరోజు వీడియో షూట్ చేయాలి అని అనిపించింది, ఒకసారి మా ఇల్లు చూపిద్దాము అని అనిపించింది కాబట్టి ఎలా సర్దుకోకుండానే ఎలా ఉందో అలా ర్యాండమ్గా తీసేస్తున్నాను కాబట్టి క్లియర్గా చూయించట్లేదు, ఏమనుకోకండి, సారీ అండి. చూడండి, ఇది ఫైనల్గా మా కిచెన్ అండి. నాకు ఏవైతే అనుకూలంగా ఉంటాయి, ఏది నాకు అందుబాటులో ఉండేటట్టు నాకు అనుగుణంగా నేనైతే సెట్ చేసేసుకున్నాను. మిగతావన్నీ కూడా పైన పెట్టేశాను. సజ్జలు అయితే ఈ ఇంట్లో అవి కూడా ఎక్కువ వచ్చాయండి. మనకు పనికిరాని సామాన్ అంతా కూడా పైన సెట్ చేసేసుకోవచ్చు. కొన్ని బిల్డింగ్స్లో అంత ఎక్కువగా ఉండదు. మళ్ళీ మనము కిచెన్లోనికి హాల్లోనికి మధ్యలో నుండి వెళ్తే మనకు అక్కడ మధ్యలో ఒక షింక్ ఉంటుంది. అటు ఇటు ఎదురెదురుగా 2 బెడ్రూమ్స్ అండి. ఇటు సైడ్ బెడ్రూమ్ ఎలా ఉందో ఒక్కసారి చూద్దాము. ఇది యాక్చువల్గా ఇదే మాస్టర్ బెడ్రూమ్ అంట. ఇదే దీంట్లోనే బెడ్ పెట్టుకోవాలి అని అన్నారు. కాకపోతే దీంట్లో కూడా ఒక డిసడ్వాంటేజ్ ఉంది, అదేందో చూపిస్తాను. ఇక్కడైతే మేము చిన్న దివాన్ అయితే వేసేస్తున్నాము, ఎందుకంటే బెడ్ అయితే దీంట్లో సరిపోలేదు. బెడ్ బీరువా ఒకటే రూమ్లో ఉండాలి అని అన్నారు, కాకపోతే బెడ్ అయితే దీంట్లో సెట్ అవ్వలేదు. దీంట్లో అయితే ఎంత కూల్గా ఉంటుంది, సమ్మర్లో కూడా చాలా అంటే చాలా కూల్గా ఉంటుందండి. ఇక్కడ మళ్ళీ ఒక విండో ఉంది. విండో పక్కకే షెల్ఫ్స్ రావడం వల్ల బెడ్ అనేది సరిపోలేదండి. ఈ షెల్ఫ్స్ బీరువా ఎక్కడైతే ఉందో అక్కడ ఈ షెల్ఫ్స్ వస్తే కరెక్ట్గా సరిపోయేది. కాకపోతే మాకు షెల్ఫ్స్ అనేది అడ్డంగా ఉండడం వల్ల ఒక బీరువా ఒక్కటే సెట్ అయ్యింది. పైన మళ్ళీ 4th 5th ఫ్లోర్లో ఆ షెల్ఫ్స్ అనేటివి మాకు బీరువా ఎక్కడుందో అక్కడైతే ఉంది. వాళ్ళకి కరెక్ట్గా సరిపోయింది. మాకొక్కళ్ళకే అలా ఎందుకో వాళ్ళు అలా పెట్టారు కాబట్టి మాకైతే ఈ బెడ్రూమ్లో బెడ్ అయితే సరిపోలేదండి. అక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకున్నాము. దీంట్లో కూడా ఒక వాష్రూమ్ ఉంటుంది.
ఇది ఈ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో నుండి బయటకు వస్తే షింక్ అని చెప్పాను కదా, షింక్ దగ్గర కూడా నేనేమైతే ఐటమ్స్ చేసుకున్నానో అవి ఊరికనే పెట్టేయకుండా ఇలా అయితే హ్యాంగ్ చేసుకున్నాను. ఎందుకో మనం చేసినవి ఎక్కడో ఒక దగ్గర చూస్తే హ్యాపీనెస్ వేరుంటుంది కదండి. అవి అలా కవర్లో కానీ ఎక్కడో దాచిపెట్టకుండా అలా అయితే హ్యాంగ్ చేసుకున్నాను. ఒక చిన్న మిర్రరు, బీరువాకి ఆల్రెడీ మిర్రర్ ఉంది కాబట్టి ఇక్కడ ఒక మిర్రర్ పెట్టేసుకున్నాము. అండ్ దానికి స్ట్రేట్గా వస్తే ఇక్కడ ఇంకొక బెడ్రూమ్ అండి. దీంట్లో బెడ్ సరిపోయింది. ఒక దాంట్లో బీరువా పెట్టుకున్నాము, ఒక దాంట్లో బెడ్ పెట్టేసుకున్నాము. ఇక్కడ కూడా షెల్ఫ్స్ సరిపోయే అంత షెల్ఫ్స్ అయితే ఉన్నాయి. ఎప్పుడైనా కూలర్, సమ్మర్లో కూలర్ పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ సైకిల్ ఉంది కదా, అక్కడ అయితే పెట్టేసుకుంటాము. ఇక్కడ కూడా ఒక వాష్రూమ్ ఇచ్చారు. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. ఇక్కడ కూడా వెంటిలేషన్ కరెక్ట్గా ఉంది. అక్కడ చూసారు కదా, బెడ్ పక్కకి ఒక విండో ఉంది కాబట్టి. ఇది నేను ఈరోజు చూపించాలి అనుకున్న మా హౌస్ అండి. ఎలా ఉంది, మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది ఇవాళ వీడియో అండి. Thank you.